డబ్బులు రైతు భరోసా డబ్బులకు బ్యాంకులకు క్యూ కడుతున్న రైతులు. అవును, బ్యాంకులకు అయితే రైతులు క్యూ కడుతూ ఉన్నారు. ఈ ఏడాది రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు పన్నెండు వేలు ఇవ్వనున్నట్లు వ్యవసాయ శాఖ అయితే తెలిపింది కదా. దీనికి సంబంధించి దీంతో పాటు భూమి లేని పేదలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి రెండు విడతలకు పన్నెండు వేలు ఇస్తామని అన్నారు. అన్నీ కూడా ప్రజెంట్ అయితే రైతులకు యాసంగి పెట్టుబడి సాయం, కూలీలకు ఆరు వేలు ఆదివారం అర్ధరాత్రి నుంచే ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. ఈరోజు బ్యాంకులకు అయితే వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, నూతన రేషన్ కార్డులు కావచ్చు, అన్నీ కూడా లాంఛనంగా ప్రారంభించారన్నమాట. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పెట్టుబడి సాయం అయితే విడుదల చేసాం కాబట్టి బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోమన్నారు. వారితో పాటు ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట. సో వారు కూడా బ్యాంకులకు అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఈ విధంగా అందరూ కూడా బ్యాంకులకు అయితే వెళ్ళి తెచ్చుకోమని చెప్తున్నారన్నమాట. సో ఒక పక్కన బ్యాంకులకు సంబంధించి కూడా మనకి తాకిడి అయితే ఎక్కువైంది. బ్యాంకులకు అయితే రైతులు అదేవిధంగా వ్యవసాయ కూలీలు అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.